హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఇప్పుడైతే నేనైతే మా పాప కోసం ట్యాబ్ అయితే కొనబోతున్నాను. మా ఆయన అయితే డ్యూటీ నుంచి వచ్చి నా కోసం అక్కడ వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మా ఆయన కాడికి నేను వెళ్తున్నా. మార్నింగ్ టైం అనమాట ఇది. మా ఆయన నైట్ డ్యూటీ చేస్తుంది. నేను ఇప్పుడు మా ఆయన కాడికి అయితే పోతున్నాను. మా ఆయన రమ్మని అయితే నాకు ఫోన్ చేసినాడు. సో ఇప్పుడైతే నేను బస్ స్టాప్ కాడికి అయితే వెళ్తున్నా. మా ఆయన కాడికి పోయినాకైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను అనమాట. మా ఆయన అయితే వీడియో చేస్తూ ఉంటే వీడియో తీసి కొద్దిగా సిగ్గుపడి అట్లా మలుకుంటాడు. కానీ మళ్ళీ వీడియో చేస్తామని చెప్తాడు, కానీ ఎందుకో సిగ్గుపడతాడు. సేమ్ నాకు అంతే అనమాట. స్టార్టింగ్లో అట్లే ఉండింది, ఇప్పుడైతే కొద్ది కొద్దిగా అలవాటు అయిపోయింది. నాకు ఎవరన్నా వీడియో చేసేటప్పుడు మనుషులు చూస్తే నాకు అంతే అనమాట. ఎవరన్నా దోన నడిచేటప్పుడు కానీ వీడియో చేసేటప్పుడు కానీ ఎవరన్నా చూస్తే ఎవరన్నా అనుకుంటారేమో అట్లాంటి నెగిటివ్ ఫీలింగ్ అనేది నాకు కూడాను. సో ఇప్పుడైతే నేను మా ఆయన ఉండే కాడికి అయితే పోతాను. ఇప్పుడు బస్ స్టాప్ దగ్గరికి అయితే నేను వచ్చాను అనమాట. బస్ కోసం దగ్గరగా అయితే వచ్చేసాను. నా ఛానల్ ఎవరన్నా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇప్పుడు మా పాప కోసం ఏం ట్యాబ్ తీసుకుంటున్నాను ఏంటి అనేది కూడా నేను వీడియో అయితే చేసి మీకు చూపిస్తాను. ఒక షార్ట్లో మాదిరిగా పెడతాను అనమాట. షార్ట్ పెడతాను, లాంగ్ వీడియో కూడా పెడతాను. ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే వచ్చేసాను. చూడండి, బస్ స్టాప్ దగ్గర బస్ స్టాప్ దగ్గర అయితే వచ్చేసాను. నెక్స్ట్ నేను పోయే బస్ అయితే చూపిస్తాను.
నేనైతే మా హస్బెండ్
వస్తా ఉంటే నేను వస్తున్నా లేదా వెయిట్ చేస్తున్నా చూడండి. చూసాను, నన్ను అయితే చూసినాడు. అక్కడ అటుపక్క పోతున్నా సరే అట్లా చూస్తాను నేను. నేనైతే ఇంకో సైడ్ నుంచి వచ్చాను. నన్ను అయితే చూసినాడు, చూసి నవ్వుకుంటున్నాడు చూడండి.
ఇప్పుడు చూడండి ఫేస్ చూస్తా చూడండి చూడండి చెప్పా కదా హాయ్ చెప్తున్నాడు.
Hi, bye bye friends, hi friends.
ఏదైనా ఒకటే అంట వాళ్ళకి, హాయ్ అన్నా అంటే చెప్పు, బాయ్ అన్నా అంటే చెప్పు.
రెండు నీకే బాయ్.
ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏదైతే తీసుకుంటాం అనేది అయితే మీకు కంటిన్యూ చేస్తాం అనమాట.
ఇట్లా పెట్టాలి. Show show like this. Yes.
Where is your camera? Camera where? నీ బ్యాగ్లోనే ఉంది కదా.
అల్లట అల్లట పోలకి తీసాను కెమెరా.
చూడండి నేను అంత గొడవ పడాలని. తర్వాత లోపల ఏం తీసుకుంటాం అనేది అయితే మా ఆయన దగ్గర కెమెరా ఉంది, ఆ కెమెరాతో అయితే షూట్ చేస్తామన్నమాట.
ఓ
దీంతో అంత క్లారిటీ అనిపించదు, ఫోన్తో తీసినా కానీ లోపల బాగా అనిపిస్తుంది.
ఏం తీసుకొచ్చావా? చెప్పు లేవు బావా, చెప్పు లేవు
చూడు కామెడీ చేయడం ఏం చేస్తున్నాడో. సో ఏదైతే తీసుకున్నామో మేమైతే చూపిస్తాము. బాయ్.
బావా.
చూడండి 6 గంటలకంతా ఓపెన్ చేస్తారు, వచ్చి ఏం చెప్పినాడు
చూడండి, ఈ షాపులన్నీ నాయే అండి. ఈ నుండి వరకు అన్ని షాపులన్నీ నాయే.
చూడండి. ఇంతవరకు ఓపెన్ చేయలేదు, మళ్ళీ ఇంకొక దగ్గర తొడుకోపోతారా అని తొడుకోపోతున్నాడు.
ఈ షాపులన్నీ మన ఏది కావాలో తీసేసుకోండి.
తరిమి పంపిస్తాను, ఓపెన్ చేసే దానికి ట్రై చేసే కూడా షాప్లన్నీ మందే ఆడరావు.
ఓపెన్ చేసి చూపించాను ఇప్పుడు.
అది ఏదో ఒకటి ఓపెన్ చేసుకునేది తెరుస్తావులే.
నా షాప్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానా?
మా అయిందంట షాప్ ఉంది కానీ ఓపెన్ చేసి చూపిస్తా అంట. ఇప్పుడు దీని లేకైతే తీసుకొని పోతున్నాడు నన్ను.
ఓపెన్ చేస్తారా? నా షాపులో
నువ్వు ఓపెన్ చేయకుండా అదే ఓపెన్ అయిపోతుంది, నువ్వు చేయాల్సిన పని లేదు. చూడండి అయితే వచ్చాము. మేము వచ్చింది ఒక పని గురించి వస్తే మా ఆయన చేసే పని ఒకటి అనమాట. మేము వచ్చింది మా పాపకి ట్యాప్ చేసుకుందామని వస్తే మా ఆయన కెమెరాలు చూసుకుంటున్నాం. సో ఇక్కడ ఉన్నాయి రెండు ట్యాప్స్
గెలాక్సీ
చూడండి. చూడు శాంసంగ్ 61 KD, ఇది దీని ప్రైస్ అనమాట.
50 KD అంటే ఇది.
బాగుందా? అది తీసుకో ఒకటేసారి. నా కూతురు పాలకంత ఉంటుంది. నేను దీని ప్రైస్ చూడండి. మా ఆయన జీతం అంతా సరిపోదు, నా జీతం ఇద్దరితో కలిపినా కూడా ఇది రాదనమాట. ఎంత లెక్క పెట్టారంటే ఇది సేమ్ అదే. ఇది కూడా తీసుకుని మా మూడు మంకుబట్టి పడితే ఈ నుంచి ఏ ట్యాబు తీపి కదా తుడుకోబోతాడు. అది ఒకరోజు మంచి బ్రాండ్లోనే తీసుకుందాం అని అయితే మేము ఫిక్స్ అయిపోయినాము.
అండి. ఏదైతే తీసుకున్నామో ఇప్పుడు మీకు అయితే కంటిన్యూ చేసి చూపిస్తాను. తెలుగు నువ్వు టైప్ చేసినావా? చూడండి, ఇక్కడ ఫ్రీ వైఫై అయితే ల్యాప్టాప్లకు అయితే ల్యాప్టాప్ నుంచి ట్యాబ్లకు అయితే వైఫై కనెక్షన్ అయితే చేసినారు. చూడండి, మా హస్బెండ్ అయితే పుష్ప 2 అయితే సాంగ్ అయితే పెట్టినాడు. ఓపెన్ చేసి ఎట్లా వస్తుందని యూట్యూబ్లో అయితే పెట్టినాడు అనమాట.
ఇందులో ఉంది 50 దినాలు పోతే మీద.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయవు. గేమ్స్ ఎట్లా ఏమున్నాయి చూద్దాం.
గేమ్స్ రావు.
సేమ్ ఫస్ట్ మనం మొబైల్ కొంటే ఎట్లా వస్తుందో సేమ్ చూడండి. సిస్టమ్స్ అన్నీ అలాగే ఉన్నాయి చూడండి.
ఇవన్నీ ఏం చూపించేది వాళ్ళకు?
క్యాండీ క్రష్ ఉంది, royal match, Tom gold run, bat line games అయితే ఉన్నాయి.
బాయ్.
ఆగండి, ఇంకా కొద్దిగా చూస్తాను. వీడియో ఆఫ్ చెప్తాను, ఆపేసే
ఏం చేస్తున్నాడా? ఏం చేస్తున్నావు?
చూపిస్తాను, చూస్తున్నాను.
తీసుకో, ఇబ్బంది ఏముంది?
వీళ్ళు పాస్పోర్ట్ పెట్టినారు.
పాస్వర్డ్ పెట్టుక వాళ్ళు ట్యాబ్లెట్ వాళ్ళు పెట్టుకోరా. ఏం సాఫ్ట్వేర్, కొత్త సాఫ్ట్వేర్ అండి, మీకేం కావాలో చెప్పండి.
మీకు ఏమైనా జాబ్ కావాలంటే చెప్పండి, నేను చూపిస్తాను. చూడండి ఆప్షన్స్ అయితే
I check that KD something Lenovo tab.
చూడండి, అయితే మెయిన్ అనమాట గేమ్స్, యూట్యూబ్. ఇది కిడ్స్ యూట్యూబ్ అయితే ఇచ్చారు, మామూలు అయితే వేయలేదు. కిడ్స్కి మాత్రం కిడ్స్ యూట్యూబ్ ఇచ్చారు. కిడ్స్ ట్యాబ్ కదా ఇది ట్రై చేస్తుంది. చూడండి బాగుంది కదా. ఇదైతే హవాయి, మేము అయితే లెనోవో తీసుకున్నాను అయితే అనుకుంటున్నాను. ఇవైతే లెనోవో. ఆ షాప్లో అయితే మా ఆయనకి నచ్చింది అయితే దొరకలేదంట, అందుకైతే ఇంకో షాప్ పోదామని అయితే అంటున్నాడు. ఏ 40 ఇక్కడి నుంచి వస్తుందా బస్సు? అయితే నేను రేపు నుంచి పర్వానికి వచ్చా. ఒక గంట పడుతుంది. ఆ గంట కోసం చూసుకోతే డ్యూటీ టైం అయిపోతుంది. శాలరీ ఇక్కడ బాగా కట్ చేస్తున్నారు. దానికైతే పోతున్నాం, చూసుకుంటున్నాను చూడండి అక్కడ ఏం చేస్తున్నారు. నేనైతే వచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అయితే ఒక అద్దం అయితే చూపిస్తాను. ఆ అద్దం ప్రైస్ అయితే ఇక్కడ ఎంత ఉందనేది అయితే చూడండి. ఇదే అనమాట అద్దం అయితే. సో ఇక్కడ బటన్ అయితే నొక్కితే లైటింగ్ అనేది, ఇదంతా లైటింగ్ అనమాట. ఇదంతా లైటింగ్ చూడండి. దాని ప్రైస్ 8 దినాలు 900 పిల్స్ ఉంటే 6 దినాలు 900 పిల్స్ కదా, 2 దినాలు తగ్గించి ఆఫర్ అయితే పెట్టినారు.
చూడండి, ఓర్కా కంపెనీ అనమాట ఇది. చూసారా, దీని ప్రైస్ కూడా, మిర్రర్ ప్రైస్ కూడా ఎంత ఉందో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు చెప్పాను కదా, ఈ ట్యాబ్ అయితే నేనైతే మా పాపకైతే తీసుకున్నాను. లెనోవో బ్రాండ్ కూడా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో ఫోన్ అయితే, ఈ ట్యాబ్ అయితే ఫోన్ చూడండి, ఇది కువైట్ రేట్ అనమాట. 34 దినాల 900 పిల్స్ అయితే ఆఫర్లో పెట్టినారు. 29 దినాలు 900 పిల్స్ అంటే మన ఇండియా లెక్క 8,102 రూపాయల 9 పైసలు అనమాట. సో మన ఇండియా లెక్క మన ఇండియా లెక్క పెట్టుకుంటే ఇది తీసుకుంటే బెస్ట్ అనమాట. ప్రైస్ కూడా తక్కువే అండ్ క్వాంటిటీ కూడా బాగుంటుంది. ఇది అంతా చూడండి ఒకసారి చూడండి. చూడండి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. YouTube kids, YouTube mail, play store ప్రతి ఒక్కటి ఉన్నాయి. మనం ఇంకా కావాలంటే గేమ్స్ ఎక్కించుకుంటే ఎక్కించుకోవచ్చు. చూడండి, play store, YouTube kids, YT music చూడండి ప్రతి ఒక్కటి ఉన్నాయి. వీడియో అయితే నచ్చిన కెమెరా క్వాలిటీ కూడా చూపిస్తానండి. సో చూడండి, కెమెరా క్వాలిటీ బ్యాక్ కెమెరా అయితే పెట్టి చూపిస్తున్నా ఎట్లా వస్తుందో. ఇప్పుడైతే ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిస్తా చూడండి. చూడండి ఎంత క్లారిటీ వస్తుందో. నేను మా ఆయన చూడండి చూడండి ఎంత క్లారిటీ ఉందో, బాగుంది కదా, నాకైతే నచ్చింది. ఇది అయితే ఫిక్స్ అయిపోయింది. మా పాపకు అయితే తీసేసుకుంటున్నాను. మా ఆయన కూడా ఇదైతేనే బెస్ట్ అని చెప్తున్నాడు, అంటే క్వాంటిటీ గురించి. Okay friends, bye, subscribe. Hi friends, చూడండి ఇదేమంటున్నారు మీకు తెలిసిన వాళ్ళకి తెలియదు, తెలియని వాళ్ళకి చూడండి చూపిస్తుంది దగ్గర కానీ చూడండి, రెండు విధాలుగా దీన్ని వాడుకోవచ్చు మిర్రర్ని. ఫోల్డింగ్ ఫోన్
పోయింది పోయింది పోయింది.
పోలే, ఇది ఫోల్డింగ్ ఫోన్ అయితే అనమాట. చూడండి, నన్ను భయపడిద్దామని చేస్తున్నాను. చూడండి,
అది రాదు, బ్యాక్ రాదు.
ఇది ఇట్లా ఓపెన్ చేసాం కదా, ఇది కాదు. చూడండి క్లారిటీ చూడండి, ఆ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. దీనికైతే ఆఫర్లో పెట్టినారు ఈ వాచ్ కూడా అనమాట.
ఆడ పెట్టేసి వచ్చేయంగా. ఓకే, పెట్టేసేయండి.
చూడండి మా వైపు నాకైతే ఇప్పుడు చూడండి ఓపెన్ అవుతుంది.
ముందు ఎట్టుంది? Yes, like that. Bye.
Bye
Okay.
చూడండి, ఇదైతే ఓపెన్ అనమాట. చూడండి సన్నగా ఎంత బాగుందో పవర్ బ్యాంక్ మాదిరిగా. ఇది రెండు విధాలు అనమాట. ఇది ఇట్లా ఓపెన్ చేసేది చూడండి, చిన్న ట్యాబ్ అనుకోండి, ఇట్లా ట్యాబ్ మాదిరిగా చాలా బాగుంది. ఇది వచ్చి ఇట్లా సైజ్ వస్తుంది మిడిల్. చూడండి, దీని ప్రైస్ వచ్చి లెక్క అయితే
شكرا. في bill. Okay.
ఇదైతే 12 GB 256 ఇది వచ్చి 319 దినాలు అనమాట. 12 GB 512 GB అయితే 369 దినాలు అనమాట. ఎట్లుంది, బాగుంది కదా. అయితే మనం అయితే తీసుకునేది లేదు, లేదు ఉండే ఫోన్ వాడుకుంటే చాలు. చూడండి. Okay friends, bye bye.
Apple watches కదా, కాస్ట్ కూడా అట్లే ఉంటుంది. Okay, move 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 move.
Apple watch ఇది యాపిల్, ఆ యాపిల్ కాదు జీ ట్యాబ్.
Small watch Samsung.
చూడండి యాపిల్ వాచ్ చూడండి, ప్రైస్ 139 దినాలు 900 రూపాయలు. ఇది యాపిలే. ఇది ఇంకా చూడండి ఎంత ప్రైస్, అంత ప్రైస్ పెట్టి మనం వేసుకునేది ఏం లేదు. అంత బడ్జెట్ కూడా మన దగ్గర లేదు. ఇంత యాపిల్ పెట్టి ఇంత వేసుకునేది. కొన్ని అయితే కొనేసాం, బయటకు అయితే వచ్చేసినాము. చూడండి బిల్ కూడా అయితే చేసినారు. ప్యాకింగ్ అయితే ప్యాకింగ్ చేసి అయితే వచ్చామన్నమాట. చూడండి అట్లే ఉండవు ఫోటో, ట్యాబ్ పట్టుకుని ఫోటో తీసుకో.
బాగుంది చూడు, ఇలాంటి కేసు వస్తుంది. ఇక్కడ కేసు ఉంది చూడు, బాగుంది కేసు కూడా.
పోచా
కేసు
చార్జరు ఇట్లా చూడు,
కానీ దీనికి ఎవరన్నా మొబైల్ షాప్ ఓపెన్ చేస్తే స్క్రీన్ కార్డ్ ఇచ్చే బాగుంటుంది.
ఇట్లా చూడు, ఇట్లా చూడు. మా పాప అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతుందో ఈరోజు చూపిస్తే.
గ్రాండ్ అయిపోతే పోదామా? గ్రాండ్కి పోదామా? నెక్స్ట్ పోతే బాగుంటుంది కదా, బిల్ ఇంపార్టెంట్.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇప్పుడు అయితే గ్రాసరీ అయితే తీసుకొని వెళ్ళిపోతాను. బాయ్. బెస్ట్లో అయితే ట్యాబ్ అయితే తీసేసుకున్నాను. తనకి వీడియో కాల్ అయితే చేసి తన రియాక్షన్ అయితే నేను చూడాలా, ఆ హ్యాపీనెస్ ఆనందం అనమాట. అమ్మ చూపి, నా కూతురు అనమాట, అమ్మ చూపి, అమ్మ చూపి, ఒకసారి చూపి, అమ్మ చూపి, ఎప్పుడు పంపిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. నాకు వద్దు, నాకు ట్యాబ్ పంపి, నాకు ఒక టీవీ పంపి అని చెప్పేసి అడిగింది. టీవీ అయితే పంపించలేనులే ఇప్పుడు, ఎవరు ఎత్తుకుపోరు, వేరే వాళ్ళు పోతున్నారు. ఇచ్చి
టీవీ పెడతా ఇంటికాడ.
టీవీ తీసి పంపిస్తే ఇంటికాడ వాళ్ళు కొడతారన్నమాట. వాళ్ళు ఎత్తుకోమేటోళ్ళు కొడతారు, ఇంటికాడ వాళ్ళు కాదు. ఇంత టీవీ అయితే తీసుకుని పోతా అంటే ఎంత టీవీ పెడతారంట. ఎంత
89 దినాలు.
89 KD అంట. బాగుంది, 5G TV బాగుంది. మాకు ఫ్యూచర్ ప్లాన్స్ దండిగా ఉన్నాయి. మా ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నట్టు అంటే తర్వాత ఒక టీవీ, ఇప్పుడే కాదు. మేమైతే ఈసారి ఇంటికి పోయేటప్పుడు అయితే, ఈసారి అంటే ఈసారి కాదు, మేము అనుకున్నట్టు హౌస్ కట్టిన తర్వాత అదైతే తీసుకొని పోతాము. Okay, bye friends.